Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. Friends, ఈరోజు అయితే మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి రెసిపీ అండి, క్యాలీఫ్లవర్ curry అండి. శనగపప్పు వేసి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ వీడియో చూసి ట్రై చేయాలనుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. అంత ఈజీగా కూడా చేసుకోవచ్చు, అందులో త్వరగా కూడా అయిపోతుందండి. ఈ కర్రీ వచ్చేసి చిన్నప్పుడు మా అమ్మ, మేము చిన్నప్పుడు మా అమ్మ చేస్తూ ఉన్నింది. శనగపప్పు వేసి ఇట్లా కర్రీ అయితే చేస్తూ ఉన్నింది. నిజంగా చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ క్యాలీఫ్లవర్ శనగపప్పుcurry వచ్చేసి మనకి చపాతీస్లోకి, రోటీస్, సంగటికండి, సంగటికి కూడా చాలా బాగుంటుంది. అంటే రాగి ముద్ద, ఒక్కొక్కరి ఊర్లలో ఒక్కొక్కలా పిలుస్తారు కదండి, రాగి ముద్ద సంగటి వైట్ రైస్లో కూడా బాగుంటుందండి. అలాగే బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి వీడియోలో, నిజంగా చూస్తుంటే నాకు ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది, అంత బాగుందండి కర్రీ. మేమైతే సంగటిలోకి అయితే ట్రై చేసామండి, చాలా బాగుంది. సంగట్లోకి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసేటప్పుడైతే ఒకసారి అయితే ట్రై చేయండి సంగట్లోకి. ఇంకైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనము క్యాలీఫ్లవర్ని కట్ చేసుకొని హాట్ వాటర్లో ఒక 10 మినిట్స్ పెట్టుకొని అందులోకి పసుపు ఉప్పు అయితే వేసి ఒక 10 మినిట్స్ పాటు పెట్టుకోవాలి. దాని తర్వాత మనమైతే శనగపప్పును ముందే నానబెట్టుకొని, నానిన తర్వాత మనమైతే ఇలా వీడియోలో చూపించినట్లు ఉడకబెట్టుకోవాలండి. ఇవి ఫస్ట్ చేసేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ మనం పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉద్దిపప్పు, ఆవాలు అయితే వేసుకోవాలండి. దాని తర్వాత జీలకర్ర వేసుకున్న తర్వాత మనమైతే ఒకసారి ఇట్లా ఫ్రై చేయాలండి. దాని తర్వాత మనం ఆనియన్స్ తీసుకోవాలి.
ఇందులోకి ఎటువంటి పేస్టు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప ఎటువంటి మసాలాలు కూడా ఎక్కువ వాడట్లేదండి. ఓన్లీ పౌడర్స్, ధనియా పౌడరు, గరం మసాలా ఇవేనండి వాడేది. ఏవి ఎక్స్ట్రా ఏమి వేయట్లేదు. చెక్క లవంగం పౌడర్ వేస్తాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం కరివేపాకునైతే వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మరిన్ని కుకింగ్ వీడియోస్ మీకు కావాలి, మీరు చూడాలంటే మన ఛానల్ని అయితే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, చేస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ ఉంటుందని దాన్ని అయితే ఒకసారి టచ్ చేస్తే దాని ద్వారా నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలండి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత నేనైతే జీలకర్ర పౌడర్ యాడ్ చేశానండి. జీరా పౌడర్ యాడ్ చేయడం వల్ల హెల్త్కి మంచిది, టేస్ట్ వస్తుంది. దాని తర్వాత టమాటాలు అయితే యాడ్ చేశానండి. ధనియా పౌడర్ యాడ్ చేయకముందు కారం పొడి కూడా వేసామండి. దాన్ని అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే టమాటాలు వేసిన తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేస్తే, కలపకుండా అలాగే మూత పెట్టేస్తే మనకి టమాటా అనేది తొందరగా మగ్గుతుంది. ఇవి వచ్చేసి మనము ఫస్ట్ ఉడకబెట్టుకొని ఉప్పు పసుపు వేసి పెట్టి హాట్ వాటర్లో వేసి పెట్టిన క్యాలీఫ్లవర్ అండి. ఇవి బ్యాలు చూడండి, శనగపప్పు ఇలా ఉడకాలండి, మరీ పూర్తిగా ఉడకకూడదు, కొంచెం ఇలా ఉండాలి. దాని తర్వాత మనము టమాటాలు వేసాం కదండి, చూడండి నేను ఒక్కసారి కూడా కలపలేదండి, అదే మగ్గిపోయింది. తొందరగా మగ్గాలంటే పైన మనం కలపకుండా కొంచెం సాల్ట్ వేసేస్తే అది ఆటోమేటిక్గా తొందరగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిపోయిన ఇందులోకి మనమైతే ఇప్పుడు క్యాలీఫ్లవర్ని అయితే యాడ్ చేసుకుంటున్నామండి.
పురుగులు ఉంటాయండి, చూసుకొని హాట్ వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మంచి వాటర్తో అయితే కడగండి. అప్పుడు ఏమన్నా పురుగు ఉంటే వెళ్ళిపోతుంది. అవన్నీ వేసుకున్న తర్వాత మనమైతే ఒకసారి అయితే కలుపుకోవాలండి. అందులోకి అయితే మనం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటాము. అది కూడా మనం శనగపప్పు ఉడకబెట్టుకున్న వాటర్ని అయితే నేనైతే యాడ్ చేసుకున్నానండి. ఫస్ట్ కొన్ని యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆ మసాలా అంతా క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టాలి కాబట్టి. ఇందులోకైతే మనం ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నామండి. నేను ఫస్ట్ నుంచి సాల్ట్ అయితే యాడే చేయలేదండి. అవి ఉడికేటప్పుడు తప్ప నేను సాల్ట్ అనేది వేయలేదు. మరి కొన్ని నీళ్ళనైతే వేసానండి, ఎందుకంటే కొంచెం ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుందని క్యాలీఫ్లవర్ ముక్కలకి. దాని తర్వాత ఒక 10 మినిట్స్ అయితే మనం మూత పెట్టుకోవాలండి. తర్వాత చూడండి ఎలా మగ్గాయో. ఇప్పుడైతే మనం అంటే ఉప్పు కారం సరిపోయాయా లేదా అని అయితే మనమైతే టేస్ట్ చూసుకుంటాము. అలా చూసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము శనగపప్పునైతే యాడ్ చేసుకుంటున్నామండి. ఆల్రెడీ శనగపప్పు ఉడికిపోయింది కాబట్టి అందుకని ఇప్పుడు నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఈ శనగపప్పును కూడా ఒకసారి అయితే మనం ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కాసేపు అయితే మూత పెట్టేసి వీటిని కూడా మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ చాలండి. తర్వాత చూడండి ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతూ కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్గా గరం మసాలాను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను మధ్యలో చెక్క లవంగం పొడి కూడా నేను యాడ్ చేశానండి. అది వీడియో అనేది పూర్తిగా లేనట్టుంది అసలు. ఇప్పుడైతే మనకైతే కర్రీ అయితే ఫినిష్ అయిపోయిందండి, అంటే అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్గా మనకు ఎంతో ఇష్టమైన కొత్తిమీరనైతే యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా, కొత్తిమీర, మెంతాకైనా వేసుకోవచ్చండి. కసూరి మేతి ఆర్ మెంతాకు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనము కర్రీని అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాము.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం ట్రై చేసిన ఈ కర్రీ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎందుకంటే చాలా ఈజీ ప్రాసెస్లో ఉందండి కర్రీ. ఎటువంటి కష్టం ఏం లేకుండా చాలా ఈజీగా ఉంది కర్రీ. కాబట్టి ఎవరైనా చేయొచ్చు. మేమైతే సంగట్లోకి అయితే ట్రై చేసామండి కర్రీ. ఫ్రెండ్స్, ఇలా సంగట్లోకి అయితే చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ బటన్ అయితే ఒకసారి టచ్ చేయండి. దాని ద్వారా నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.